ఇప్పుడు ఇదంతా ఇంత బ్యూటిఫుల్ కెరియర్ మీది, మీరు ఇంత అందగత్తే, ఇంత మిమ్మల్ని డైరెక్ట్గా సెక్స్ బాంబ్ అన్నారు, సెక్సీ అని. మీరంటే చాలామంది మనసు పడి ఉంటారు కదా?
చాలా చాలామంది పెళ్ళి అయిన వారు, పెళ్ళి కాని వారు.
పడ్డారు. కాని వారు అది హ్యాండిల్ చేయడం కష్టం.
నాకు కూడా కొందరిని నచ్చింది. కానీ ఏదైనా నేను ఒక డైరెక్షన్ పెట్టుకుంటాను. ఒక బీచ్, దాంట్లో మనం లవ్, నాకు నచ్చిన వారు మాలిని అని వస్తున్నారు, జయమాలిని అని. ఇటు చూస్తే మా అమ్మ, నాన్న, సిస్టర్, బ్రదర్స్ అని జయమాలిని అని వస్తున్నారు, జయ అని. ఆ డైరెక్షన్ చూసేటప్పుడు ఇదే మనకి కావాల్సింది, ఇదే కుటుంబమే. అది ఇది మాకు రాలేదు, ఇది అదంతా అబద్ధం.
కుటుంబం. కానీ మనసు పీకుతుంది కదా జయమాలిని గారు.
ఎవరికైనా మీకైనా ఒక 18 ఇయర్స్లో ఒక కళ్ళు మాత్రం తిరుగుతుంది, హార్మోన్స్ వీడు అని వెళ్తుంది.
18 కాదు, పైన కూడా తిరుగుతుంది.
13 ఇప్పుడు 980sలో వస్తుంది.
18, 18, 28, 38 అలా.
నేను ఇలా చూసాను, అలా చూస్తాను. కానీ కొంచెం వివరం వచ్చిన తర్వాత నేను ఒకరిని లైక్ చేశాను. కానీ ఈ స్క్రీన్ నేను పెట్టుకున్నాను.
ఎందుకు?
మామయ్య డైరెక్టర్ కదా, డైరెక్టర్ పెడతాను. పెట్టేసి మనకు కుటుంబమే కావాలి.
బట్ అది ఉంటే కుటుంబం ఉండదా?
లేదు వాళ్ళకి ఇంకా ముగ్గురు అన్నయ్యలకి పెళ్ళి కావాలి.
అన్నీ మీరే చేశారా?
అమ్మ కూడా ఇప్పుడు చనిపోయేటప్పుడు నాకు కొంచెం డబ్బు వచ్చినట్టు ఇల్లు కొని పెట్టేసి వెళ్ళింది. మంచిదే. సరే, ఎవరికైనా ఎవరని రాసి ఉందండి, అంతే మన చదువు.
అది ఓకే, అల్టిమేట్గా అదే.
తర్వాత మలయాళంలో జయన్ అని సూపర్ స్టార్ ఉన్నారు. ఆయన నాకన్నా 20-22 ఇయర్స్ పెద్ద ఆయన.
ఆయన ఇష్టపడ్డారా మిమ్మల్ని?
ఆయన పెళ్ళి చేసుకోవాలని నా దగ్గర రారు, నేను మాట్లాడను, ఒకవేళ ఏడుస్తాను భయం. మా అమ్మ దగ్గర వెళ్ళడు, ఎందుకంటే అంత భారీగా కూర్చుని పట్టు చీర కట్టుకుని ఎంత ఉంటుంది, భయపడతారు. తర్వాత మా సిస్టర్ వస్తుంది కదా, తన దగ్గర చెప్తారు మరి అందరూ ఇలా వచ్చి జయమాలి మీ కుటుంబాన్ని నేను చూసుకుంటున్నాను, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని చూసి ఇల్లు కూడా చూపించారంట. ఈ 5 ఇయర్స్ ముందే చెప్పింది ఆ అమ్మాయి సరదాగా మాట్లాడేటప్పుడు.
ఇల్లు కూడా చూపించి
పాములో ఎదురుగానే చూసించి ఈ ఇల్లును నేను జయ కుటుంబం ఇది నడుస్తామని.
ఉంటా.
చాలా దూరంలో ఉన్నాయి ఆ అక్క ఇల్లు, 45 కిలోమీటర్స్ డ్రైవర్ని పంపించారనమాట. పంపించి నాకు అది లేదు పెద్ద అయినా అని ఎటువంటి ఐడియా లేదు, ఇది లేదు.
మీకంటే చాలా పెద్ద కాబట్టి మీకు ఐడియా లేదు.
నాకు ఒకరిని వయసు వచ్చేటప్పుడు లైక్ చేశాను అంతే. నా 5 కన్నడ, మలయాళ, తెలుగు, తమిళ్ ఉంది, మీరే తీసుకోండి ఎవరని, అంతే.
ఎవరో చెప్పచ్చా? అంతేనా? 4 భాషలు నలుగురు.
నాకేంటంటే మనం పొయ్యే లోపల అది మన మనసులోనే ఉండిపోతుంది కదా, చెప్పాలి. వాళ్ళు అడిగారు, మనం జవాబు చెప్పకుండా వెళ్ళిపోకూడదు. చని లోపల మనం ఎక్కడైనా చూస్తే చెప్పేయాలి.
ఏమని? నేను ఇష్టపడ్డాను.
భారం నేను లవ్ చేశానని.
అది కదా కరెక్ట్ కదండి.
చెయ్యరా ప్లీజ్.
నేను లవ్ చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను ఒక క్వశ్చన్.
ఎందుకు నచ్చుతున్నారంటే మీరు ఇంత ఓపెన్గా, ఇంత చిన్నపిల్లలా, ఇంత బంగారంలా చెప్తున్నారే మీరు.
తప్పేమి లేదండి, లవ్ ఉండేందుకు ఎవరికైనా వస్తుంది.
తప్పే ఉంది. అవును.
కొంతమంది వచ్చేసి నాకు అలా లేదు, నేను అలా కాదు అని లేదు. ఎవరికి హార్మోన్స్ వల్ల వస్తుంది 18, 13, 17 ఇయర్స్లో. తర్వాత నన్ను చూసి ఒక 12 ఇయర్స్లో మా అమ్మ, అప్పుడు నీళ్ళు కష్టం చిన్నప్పుడు, 12 ఇయర్స్లో ఇలా బిందిలో నీళ్ళు ఎత్తే ఐరన్ మ్యాన్ ఒక అబ్బాయి పాట పాడారు, తమిళ పాటు, మీ ఏదో రవిచంద్ర పాటు, ఈ పొన్నాన కైగల్ వీణాగల మీకు హెల్ప్ రావచ్చాను, ఈ బంగార చెయ్యి, చెయ్యి బంగారు చెయ్యి ఇది కష్టపడుతుంది, నేను వచ్చి హెల్ప్ చేస్తానని అది అర్థం అనమాట.
ఏ పాట? ఉరలుకు వరలామా సబరదా సమ్మదందానా. అవును.
వచ్చేటప్పుడు నాకు తెలియదు, వచ్చేటప్పుడు అమ్మ అదేదో ఆయన చేసేవాడు నన్ను గురించి ఇట్లా పాట పాడారే అంటే వదిలేసిరా అనేసింది మా అమ్మ. అప్పుడంతా ఏం తెలియదు, అలాగే ఉండేదాన్ని.
బ్యూటిఫుల్ సాంగ్ అది, సమ్మదందానా.
అదే ఒకరేమో మా అమ్మ రాలే అక్క చూపు పెళ్లి చూపుల కోసం. అప్పుడు లెటర్ వచ్చింది మా హస్బెండ్కి వచ్చింది, అమ్మాయి అబ్బో నేను తీసుకోను అని. తర్వాత చెప్పకూడదు, నన్ను ఇంట్రడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్కి కొడుకు అనమాట, చెప్పను. మేము బీచ్కి వెళ్తే బీచ్కు రావటం, ఒక పెద్ద రాజకీయాల్లో ఉన్న కొడుకు బీచ్కి పోతే వెళ్ళి రావటం. అక్కడ మామూలుగా చూసినట్టు చూస్తే అలా అంటాం కదా, మేమంతా బిర్యానీ అవన్నీ చేసుకుని అలా లైట్ గిట్టు పెట్టుకుని అలా కూర్చుని తింటాం. ఒక 8:30 9 o'clock వచ్చేస్తామన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరూ అలా వచ్చేవాళ్ళు, ఏదో మామూలుగా చూసినట్టు, హే ఇలా అంటాము, హే ఎలా ఉన్నారమ్మా అలా అంటాను. అప్పుడు రాజకీయాల్లో ఉన్న అబ్బాయి వచ్చి సరదాగా మామూలుగా కుటుంబం ఏం కాదు, సపరేట్గా మాట్లాడాలి అని. అమ్మ కూడా ఏం లేదు అప్పుడు, ఏం తెలియదు. వెళ్ళి అక్కతో వెళ్ళి మాట్లాడరా అంటే నేను వెళ్ళను, భయం నాకు. అదే చిరంజీవి గారు చెప్పారు, నీ గురించి తెలుసు జయ, ఒక 4 మొక్కలు మాట్లాడాలంటే నాతోనే కొంచెం కొంచెం పెద్ద ఆయనతో కొంచెం మాట్లాడతాను. అమ్మ వెళ్తుంది, ఏదో ఆయనకి కాలు కొంచెం వెరకబడింది. అప్పుడు అమ్మ పక్క వెళ్ళే కదా, అమ్మ చెప్పింది చూసి వెళ్ళేస్తామని.
అవును.
చూస్తే ఒక చిన్న ఇల్లు, ఇంత ఇల్లు, పైన ఏసీ ఉంది, కాలు ఇలా పెట్టి పుత్తూరు కట్టారు అన్నమాట. అప్పుడు ఇప్పుడంటే అపాయింట్మెంట్ అది ఇది అంటారు. అప్పుడు నేరుగా వెళ్ళాము. నేను తల ఉంచుకునే పోతాను కదా, ఎవరు ఉన్నారో తెలియదు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, బాలకృష్ణ గారు ఉన్నారా తెలియదు. లోపల వెళ్తే ఒక అతన్ని పంపించారు. నేరుగా ఇద్దరు ప్రొడ్యూసర్లు ఎవరో మాట్లాడుతున్నారు, బయట చెప్పలు ఉన్నాయి. ఆ అబ్బాయి వెళ్ళి చెప్పారు. నెక్స్ట్ నిమిషం వాళ్ళు బయట వచ్చేసారు, మాట్లాడుకున్నవారు. మేము వెళ్ళాం, నమస్కారం పెడితే, ఏమ్మా కాలు తెగిదిందా, ఎలా ఉందండి అని అమ్మ అడిగింది. నేను ఊరికే ఇలా ఊపుతాను అంతే.
హ్మ్.
ఎలా ఉందని అంటే, ఏం లేదమ్మా, 1 మంత్ తర్వాత నేను వచ్చేస్తాను నీతో ఆడడానికి, రెడీగా ఉండు ఆయన అలా చెప్పేవారు.
హ్మ్. ఆ! హ్మ్.
తర్వాత ఇంకొక పిక్చర్ ఆయన డైరెక్షన్లోనే, చక్రధారియా ఇది, నేను చక్రధారి కాదు, చాణక్య చంద్రగుప్త.
చంద్రగుప్త.
ఆ సాంగ్లో 7 కామెడీన్స్ ఉన్నారనమాట.
ఆ!
అప్పుడు నేను అన్నదమ్ముల అనుబంధం చేశాను బాలయ్య బాబుతో. రిహర్సల్కి ఆయన నన్ను చూడరు, నేను ఆయన్ని చూడను, నమస్కారం పెట్టుకోము. ప్రీకేజీ బాయ్ లాగా వస్తారు ఆయన, నేను ప్రీకేజీ లాగా వస్తాం.
హ్మ్.
తోడుగా ఒకరు వస్తారు అంతే. ఇలా వస్తారు, మాస్టర్ ఇలా చేసి ఇలా ఇలా చేసేసి అలా వెళ్ళిపోవడం ఆయన, నేను అలాగే వచ్చేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ క్లైమాక్స్లో అరకోణం దగ్గర పెద్ద స్టేషన్ ఉంది అనమాట. ఆ పిక్చర్ ఏం పిక్చర్ అది ఏంది, అన్నదమ్ముల అనుబంధం.
హ్మ్. హ్మ్.
లాస్ట్లో మేమంతా వాళ్ళు ఫైటింగ్ గీటింగ్ అయిన తర్వాత మేము వాళ్ళ వాళ్ళ జోడితో వెళ్ళి అలా కలవటం. నాకేమో పెద్ద అయినా ఉన్నారు, ఏ ఏ బాలకృష్ణ గారు నాకు కొత్త.
హ్మ్.
సరే అలా నడుచుకుని వెళ్ళాను. ఆయన నా పక్కనే చూడలేదు, ఇలా చూస్తున్నారు.
హ్మ్.
వెళ్ళి చెయ్యి పట్టాలా వద్దా, ఇలా ఇలా పట్టాలి, ఇలా చెయ్యి ఇలా చూస్తున్నాను. పెద్ద ఆయన అర్థం చేసుకున్నారు, అమ్మా నీ లవ్వరే, నీ జోడే, పట్టుకో, సంతోషంగా వెళ్తాం, కెమెరా ఆన్ అవుతుంది అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ధైర్యించిన తర్వాత ఏంటి అలా పట్టుకున్నాను. అలా పోయేటప్పుడు పిక్చర్ ఫినిష్ అవుతుంది అనమాట. తర్వాత అది అలా ఉంటుంది.
మీరు ఇంతకీ ఆ పేరు చెప్పలేదు.
ఎవరు?
మీరు లవ్ చేసిన ఆ పేరు. ఆ! వాళ్ళకే చెప్తారా?
అలాగే చెప్పాలి. ఇంత దూరం చెప్పాను కదా మీరు సెకండ్ కూడా.
వాళ్ళకే చెప్తారు. తమిళ్ నాకు ఒకసారి హింట్ ఇచ్చేయండి. చూసేవాళ్ళు కూడా గెస్ చేసుకుంటూ కూర్చుంటారు. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం 4 భాషల్లో కనిపిస్తారా?
ఆహా, ఒక్క
ఆ! ఓకే. ఒకే ఒకే భాషలో కనిపిస్తారో వాళ్ళెవరో మీరు చెప్పట్లేదు.
ఓకే.
కానీ ఏదో టైంలో తప్పకుండా చెప్పాలని.
చూస్తే చెప్పాలి, చనిపో ముందు అది ఉంటుంది కదా, ఆ భారం అక్కడే ఉండిపోతుంది, అది దింపేయాలి అంతే.
అవును. నేను ఇలా అని.